ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని సమర్థవంతమైన నాయకులను ఎన్నుకోవాలని డిపిఓ స్వీప్ నోడల్ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ ఓటర్లకు పిలుపునిచ్చారు. నీ ఓటు నీ భవిష్యత్తు అనే అంశంపై సుబ్బమ్మదేవి మున్సిపల్ హైస్కూల్లోని తొమ్మిది పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా పాల్గొన్న స్వీప్ నోడల్ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడుతూ వజ్రాయుధం లాంటి ఓటు హక్కుతో ఈ సమాజాన్ని మేల్కొల్పవచ్చునని తెలిపారు. మంచి నాయకుడిని ఎన్నుకుంటే సమాజం అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు కావలసిన అన్ని మౌలిక వసతులు పొందవచ్చునని అన్నారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్లకు ఆయన సూచించారు. అనంతరం ఓటు అవగాహనపై ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Subbammadevi municipal high school incharge H M K Madhavilatha, ఉపాధ్యాయులు లీలాధరణి, డీఈఓ కార్యాలయ ఏడీ షరీఫ్, హైస్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్కూల్స్ సెటప్ చేయాలని, అయినా ఉద్యోగాలు కల్పించేది. ఇంకేంటి? Very good. ఎవరు పదవులు కల్పించాలని, మంచి టీచర్స్ని రిక్రూట్మెంట్ ఆసుపత్రికి వెళ్తారు. కోట్ల మంది జనాభా ఉన్నటువంటి మన రాష్ట్రంలో జన ఆసుపత్రికి వెళ్తారు. అక్కడికి వెళ్తే ఏదైనా పరీక్ష టెస్ట్ చేయడానికి పబ్లిక్ ధరలను నియంత్రించే వాళ్ళు. జనరల్ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలోని ఎథికల్ ఓటింగ్ జరగాలని, అలాగే ఓటర్స్ టర్నౌట్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేయాలని చెప్పి ఒక ఇంప్లిమెంటేషన్ యాక్షన్ ప్లాన్ ఒకటి సిద్ధం చేసి దాన్ని అమలు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా నేను జిల్లా పంచాయతీ అధికారి, స్వీప్ నోడల్ ఆఫీసర్, గ్రామీణ ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాలో, పట్టణ ప్రాంతాల్లో ఇటు ఫ్రెష్ వాటర్స్ని, సీనియర్ వాటర్స్ని, అలాగే అర్బన్ ఓటింగ్స్ని అందరినీ కూడా సమన్వయం చేసుకొని యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా అనేక రకాల సదస్సులు, సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. మన స్టేట్ యావరేజ్ గత ఎన్నికలలోని డెబ్బై తొమ్మిది పాయింట్ ఏడు ఏడు శాతం ఉంటే, మన జిల్లా ఏలూరు జిల్లా యావరేజ్ ఎనభై మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం ఉండగా పదిహేడు వందల నలభై మూడు గ్రామ పంచాయతీల్లో పోలింగ్ స్టేషన్స్లోని ఖచ్చితంగా రాలేదు. సుబ్బమ్మదేవి మున్సిపల్ హై స్కూల్లోని ఫ్యూచర్ ఓటర్స్తో స్వీప్ యాక్టివిటీస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ స్కూల్లో ఉన్నటువంటి తొమ్మిదో తరగతి, పదో తరగతి పిల్లలు, మరి ముఖ్యంగా మన జిల్లాలో సుమారుగా నూట తొంభై ఒకటి జిల్లా పరిషత్ స్కూల్స్, ఏడు మున్సిపల్ స్కూల్స్ ఉంటే సుమారుగా నలభై మూడు వేల మంది పిల్లలతోని జిల్లా అంతా కూడా ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్స్, మానవహారాలు, ర్యాలీసు, ఓటర్స్ని చైతన్యపరచాలని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల మేరకు స్వీప్ ఇంప్లిమెంటేషన్లో భాగంగా కార్యాచరణ చేపట్టడం జరుగుతుంది. దీనికి ప్రధాన ఉద్దేశం ఈ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్స్ అందరినీ కూడా రాబోయే ఎన్నికలలోని భాగస్వాములు చేయాలని, ఎథికల్ ఓటింగ్ వైపు నడిపించాలని, ఓటర్స్ టర్నౌట్ పెంచాలని ఉద్దేశం. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ఓటరు కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయాలి. జిల్లా యంత్రాంగం అన్ని విధాలుగా ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా మినిమం ఇష్యూడ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. అలాగే మహిళల ఓటింగ్ భాగస్వామ్యం పెంచాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మరి ఈరోజు స్వీప్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జిల్లాలో నలభై మూడు వేల మంది పిల్లలు విద్యాశాఖ ద్వారా ఈ స్వీప్ యాక్టివిటీస్లో భాగస్వాములు అయ్యారు. త్వరలో జరగనున్న ఎన్నికలలోని ప్రతి ఒక్కరు కూడా, ఓటర్స్ అందరూ కూడా పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేసే దేశ, రాష్ట్ర, సమాజ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా మేము విన్నవించుకుంటూ ఉన్నాం.